సింహరాశి వారికి విశ్వావసునామ సంవత్సరంలో గోచార పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, ఆదాయ వ్యయములు, రాజపూజిత అవమానములు, ప్రతికూల అనుకూల పరిస్థితులు, వాటికి పరిహారములు ఏమిటి అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, అలాగే ఉత్తరా నక్షత్రం ఒకటో పాదం వారు కలిసి సింహరాశి వారు అవుతున్నారు. వీరికి ఆదాయం వ్యయము పద వ్యయము పదకొండు, అలాగే రాజపూజితం మూడు, అవమానము ఆరు, ఈ విధంగా ఉన్నాయి. ఈ సంవత్సరం కనుక చూసుకున్నట్లయితే దేవగురువు అయినటువంటి బృహస్పతి పద్నాలుగవ తేదీ మే రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా మరి వృత్తి స్థానంలో ఉన్నారు. అంటే పదవ స్థానంలో ప్రతికూల పరిస్థితులు కలగజేస్తున్నాడు. కానీ తదుపరి ఏకాదశ స్థానంలోకి ప్రవేశించడం పూర్వకంగా, పదకొండవ స్థానంలో ఉండటం పూర్వకంగా ఈ సింహరాశి వారికి అనుకూల పరిస్థితులు ఏర్పడుతున్నాయి ఈ సంవత్సరం అంతా కూడా. అంటే మే పదిహేనవ తేదీ నుండి ఈ సంవత్సరం అంతయు కూడా మరి దేవగురువైనటువంటి బృహస్పతి ప్రతికూల పరిస్థితుల నుండి అనుకూల పరిస్థితులు కలగజేస్తున్నాడు. యశోవృద్ధి కలగడము, గృహంలో గృహలాభము, అలాగే అనుకున్నటువంటి పనులు దిగ్విజయం సాధించడము, సర్వత్రా విజయం సంకేతాలు అనేటువంటిది మనకు లభించడము, అలాగే మరి దేవతార్చనలు చేయడం, విందు విహారయాత్రలలో పాల్గొనడం, అనుకున్నటువంటి పనులు దిగ్విజయం సాధించడం, వ్యాపారంలో వృద్ధి, మరి మనకు రావాల్సినటువంటి ధనము సకాలంలో రావడము, అలాగే గృహలాభము, భూలాభము, వ్యాపార వృద్ధి, అలాగే చేసేటువంటి వృత్తి వ్యాపారస్తులలో మరి యోగ వృద్ధి, అలాగే మరి ఉద్యోగులకు కనుక చూసుకున్నట్టే ప్రమోషన్స్ లభించడం, విద్యార్థిని విద్యార్థులకు విదేశీయానం చేయాలి, విదేశీ విద్యాభ్యాసం చేయాలనేటువంటి ప్రయత్నం చేసేటువంటి వారికి యోగారక పరిస్థితులు ఏర్పడడం, మరి చక్కటి విదేశీయాన ప్రాప్తి లభించడం, యోగకారకమైనటువంటి పరిస్థితులు సింహరాశి వారికి కలుగుతున్నాయి. ఇక అలాగే కర్మకారకుడైనటువంటి శనేశ్వరుడు వీరికి ఈ సంవత్సరం ఎనిమిదవ స్థానంలో అంటే ఆయుష్ స్థానంలో ఉన్నారు. అష్టమ శని అని చెప్పి పిలుస్తారు. మరి విశేషంగా చూసుకున్నట్లయితే చేసేటువంటి పనులలో ఆటంకాలు అనేటువంటిది కలగడం, అనుకోని విధంగా విరోధాలు, గొడవలకు దారి తీసేటువంటి పరిస్థితులు ఏర్పడము, అనుకోని విధంగా రోగాల బారిన పడడము, ధనం అనేటువంటిది ఖర్చులు వృధాగా ఖర్చు చేయడం, వృధా సంచారంగా తిరుగుతూ ఖర్చు చేయడం, అలాగే అనుకోని విధంగా కొన్ని వాహన ప్రమాదములు జరగడము, దీర్ఘకాలిక సమస్యలతో బాధపడుతున్నటువంటి వారికి ఇంకాస్త అనారోగ్య సమస్యలు తలెత్తేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే స్త్రీ మూలకంగా గొడవలు, దారి తీసేటువంటి పరిస్థితులు, వాహనాదులతో అతి జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితి సింహరాశి వారికి ఉంది అని చెప్పుకోవచ్చు. అలాగే రాత్రిపూట ప్రయాణాదులు తక్కువగా చేయడం మంచిది. అనవసరమైనటువంటి విషయాలలో గొడవలలో తలదూర్చడం మంచిది కాదు. ఇది ముఖ్యమైనటువంటి సూచనగా సింహరాశి వారికి చెప్పుకోవచ్చును. సింహరాశి వారు రాశినాథుడైనటువంటి సూర్యగ్రహ ధ్యాన శ్లోకాన్ని ప్రతినిత్యం పఠించండి. ఆదివారము మధు మాంసములు నిషేధించండి. ఆదిత్య హృదయం పారాయణం చేయండి. సూర్య నమస్కారాలు చేసుకోవడం, అలాగే కర్మకారకుడైనటువంటి శనేశ్వరుడి యొక్క ధ్యాన శ్లోకాన్ని ప్రతినిత్యం పఠించడం, శనికి తైలాభిషేకం చేయించడం చాలా ఉత్తమోత్తమైనటువంటిది. వీటితో పాటుగా ఆంజనేయ స్వామి ఆరాధన అతి ముఖ్యమైనటువంటిదిగా చెప్పుకోవలసింది. అలాగే ఈ సంవత్సరం ప్రతి నిత్యము కూడా సింహరాశి వారు పఠించవలసినటువంటి నామజపం ఓం క్లీం బ్రహ్మణే జగదాధారాయ నమః అనేటువంటి నామాన్ని పఠించండి. ప్రతికూల పరిస్థితుల నుండి అనుకూల పరిస్థితులు పొందడానికి మీకు తోడ్పాటుగా ఉంటుంది.